హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం nirmal పట్టణ సమీపంలోని nirmal ghatను సందర్శించి అక్కడే సహజంగా ఏర్పడిన సుందరమైన జలపాతాన్ని వీక్షిద్దాం. అక్కడికి వెళ్ళాలంటే nirmal బస్టాండ్ నుండి ఆదిలాబాద్ వెళ్ళే మార్గంలో వెళ్ళాలి. ఇప్పుడు నేను nirmal బస్టాండ్ నుండి బయలుదేరాను. తిరుమల టాకీస్ ముందర నుండి వెళ్తున్నాను. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగో ఇది గండిరామన్న టెంపుల్, సాయిబాబా టెంపుల్. ఈ సాయిబాబా టెంపుల్ ఎదురుగా స్ట్రైట్ వెళ్ళాలి మనం. స్ట్రైట్గా వెళ్ళి ఓ 3 కిలోమీటర్స్ వెళ్తే ఈ ఘాట్ సెక్షన్ వస్తుంది. ఇదిగో ఇక్కడ ఘాట్ సెక్షన్ ప్రారంభమైంది. ఇది సహ్యాద్రి పర్వతాల్లో ప్రారంభంలో ఉంటుంది. ఇవన్నీ ఇక్కడ నుంచి సహ్యాద్రి పర్వతాలు ప్రారంభమవుతాయి. ఇవి మీరు చూస్తున్న కొండలన్నీ సహ్యాద్రి పర్వతాలే. ఈ రోడ్డులో ఈ వెహికల్స్లో ప్రయాణించే వాళ్ళు ఈ కోతులకు తినుబండారాలు వేస్తారు కాబట్టి అవి రోడ్డు మీద వచ్చి నిలబడుతున్నాయి పాపం. ఎవరైనా వచ్చేవాళ్ళు ఏదైనా తినుబండారాలు తీసుకురండి వాటికి. కానీ ఆ తినుబండారాల్ని కొంచెం దూరంగా తీసుకెళ్ళి వేస్తే బాగుంటుంది. ఆ కారణంగా రోడ్డు మీదకి వచ్చి యాక్సిడెంట్లకు కారణమవుతున్నాయి. ఆ ప్రమాదాల్లో చనిపోతున్నాయి చాలా వరకు. ఇదిగో వంకర్లు వంకర్లుగా ఇలా తిరుపతి ghats ఎలాగైతే ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయి. తక్కువ సంఖ్యలో ఉన్నా కూడా ఆ తిరుపతి ఘాట్లలాగా ఉంటాయి. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంటుంది. ఈ ఘాట్ సెక్షన్ పైన వ్యూ పాయింట్ నిర్మించారు. పాతది ప్లస్ కొత్తది కూడా ఉంది. ఇక్కడ నుంచి nirmal కనిపిస్తుంది చూస్తుంటే. ఇదిగో ఇదే చివరి ఘాట్. ఈ ఘాట్ సెక్షన్కి వచ్చేస్తాం మనం. ఇక్కడ ప్రతిరోజు విజిటర్స్ చాలామంది వస్తుంటారు. వేరే జిల్లాల నుండి, హైదరాబాద్ నుండి కూడా చాలామంది వస్తుంటారు ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ నుంచి కుంటాల జలపాతం చాలా దగ్గరలో ఉంటుంది. అది ఇవన్నీ చూసుకొని వెళ్తూ ఉంటారు విజిటర్స్ వచ్చి రోజు. ఇది చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో. వీళ్ళంతా విజిటర్సే. ఈ వర్షాకాలంలో గ్రీనరీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఈ nirmal వస్తే ఈ ఘాట్ సెక్షన్తో పాటు nirmalలో కొయ్య బొమ్మలు, చారిత్రక కట్టడాలు, పురాతన ఆలయాలు, ఇక్కడే nirmalకు దగ్గరలోనే కుంటాల జలపాతం ఉంటుంది. అలాగే పొచ్చెర జలపాతంతో పాటు ఈ ఘాట్ సెక్షన్లోనే ఒక జలపాతం కూడా ఉంది. దాన్ని ఇప్పుడు మనం విజిట్ చేద్దాం. ఈ nirmal ఒకటి పర్యాటక కేంద్రం అని చెప్పొచ్చు మనం.
1990 కంటే ముందు ఈ ఘాట్ సెక్షన్లో రాత్రి అయిందంటే వెహికల్స్ రావడం చాలా ఇబ్బందికరంగా ఉండేది. అటవీ జంతువులు, అడవి విస్తీర్ణం అధికంగా ఉండటంతో చాలా భయంకరంగా ఉండేది. ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. ఏ రాత్రైనా వెళ్ళేలా పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు మనం వ్యూ పాయింట్కి వెళ్దాం. ఇక్కడ 3 అంతస్తుల వ్యూ పాయింట్ ఉంది. ఈ వ్యూ పాయింట్ నుండి nirmal మరియు nirmal పరిసర ప్రాంతం మొత్తం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఘాట్ సెక్షనే దాదాపు కిలోమీటర్ పైన ఉంటుంది. ఆ కిలోమీటర్ పైన నుండి మనం మళ్ళీ ఈ ఘాట్ వ్యూ పాయింట్ నుంచి మనం చూస్తే ఈ చుట్టుపక్కల అరణ్యంతో పాటు ఇక్కడున్న చెరువులు, కుంటలు అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు మనం అది ఎక్కి చూద్దాం. ఈ లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఈ విజిటర్స్ ఎక్కువగా వస్తుంటారు, వేల సంఖ్యలో విజిటర్స్ వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ వర్షాకాలంలో బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ కూడా ఇక్కడ మనం విజిట్ చేయొచ్చు కాబట్టి చాలా వరకు ఆ ఉద్దేశంతో ఈ కాలంలో ఎక్కువ పర్సనల్గా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు ఎక్కువ సంఖ్యలో. చూడండి, అది కనిపించింది nirmal. చూడండి, ఇప్పుడు ఇది సాయంత్రం వేళ, ఇది ఒక రకమైన బ్యూటిఫుల్గా కనిపిస్తుంది లొకేషను. ఈ బ్యూటిఫుల్ గ్రీనరీలో ఆ మేఘావృతమైన లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్లూ కలర్లో.
చికెన్ తక్కువైందిరా, మీ నాన్న సంపాదించిన మంచిగా దుబాయ్లో.
ఇప్పుడు మనం చూస్తున్నది ఆఖరి ఘాట్ పైనుండి మనము ఈ లొకేషను. ఫ్రెండ్స్ చూశారు కదా బ్యూటిఫుల్ ghats. ఆ ghats పైనుండి వ్యూ పాయింట్ ఎలా ఉందో చూశారు కదా లొకేషన్స్. ఇప్పుడు మనము ఈ ఘాట్ కింద ఒక ఘాట్ దిగితే కింద బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ఉంది. అది వర్షాకాలంలో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడికి చాలామంది విజిటర్స్, వందలాది మంది విజిటర్స్ ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి విజిట్ చేద్దాం ఆ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ను. ghats దిగేటప్పుడు మనం వెహికల్ స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనం స్టార్ట్ చేయకుండానే వెహికల్ ఆటోమేటిక్గా కిందికి దిగిపోతుంది. కేవలం బ్రేక్స్ వాడుకుంటే సరిపోతుంది సమయానుకూలంగా.
దాదాపు 100 గజాల పైనుండి జాలువారే ఆ జలధారలు చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ లొకేషను. ఇదిగో ఇదే ఇప్పుడు మనం చూడబోయే ప్లేస్. మనం ఇప్పుడు కేవలం ఒక్క ఘాట్ మాత్రమే దిగాము. ఆ ఘాట్ దిగితే ఆ ప్రదేశానికి వెళ్ళొచ్చు, ఆ వాటర్ ఫాల్ ఉన్న ప్రదేశానికి వెళ్ళొచ్చు మనం. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళడం ఈ వర్షం పడేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ రాళ్ళు ఉంటాయి, బండరాళ్ళు, నల్లటి బండరాళ్ళు, అవి స్లిప్ అవుతూ ఉంటాయి పాకురు బట్టి. కాబట్టి అడుగులో అడుగు వేస్తూ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వెళ్ళాలి, లేదంటే మాత్రం ముడ్డిరగడం పక్కా. చూడండి, ఇంతమంది విజిటర్స్ వెళ్ళే ప్రదేశానికి కనీస వసతి ఏర్పాటు చేయకపోవడం మనం నిర్లక్ష్యానికి పరాకాష్ట అని చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఇక్కడ విజిటర్స్ వస్తున్నారు ప్రతి సంవత్సరము. ఇప్పుడే కొత్తగా వస్తున్న ప్రదేశం కాదు ఇది. అయినా కూడా ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు లేవు. సిమెంట్తో చిన్నపాటి దారి ఏర్పాటు చేసినా కూడా ఇబ్బంది ఉండదు విజిటర్స్కి. చూడండి, మన నిర్లక్ష్యం చూడండి, ఇంకా అడుగులో అడుగులు వేస్తూ నడుస్తున్నారు పాపం అందరూ. ఒక అతనైతే కట్టెను ముసలోళ్ళలాగా కట్టెను చేతిలో పట్టుకుని వస్తున్నాడు. మరి అలాంటి పరిస్థితే ఉంది ఇక్కడ, ఎందుకంటే చాలా డేంజర్, ఈ రాళ్ళు గుచ్చుకుంటాయి అడుగున.
చూశారు కదా friends, Nirmal ghats and beautiful waterfalls. నల్లటి రాళ్లపై నుండి జాలువారే ఆ జలధారలు చాలా బ్యూటిఫుల్గా కనిపించాయి కదా.